Everything will pass away. అంటే జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏదో ఒక సందర్భంలో ఆ ఇబ్బందులు వెళ్ళిపోతాయి. సో ఇప్పుడు మనము పోయిన వీడియోలో ఎల్నీనో అన్నాం, లానీనా అన్నాం. అంటే ఎండలు, వేడి, ఉష్ణోగ్రత, టెంపరేచర్ ఏంటండి ఇది, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాము, రెడ్ అలర్ట్, ఇవన్నీ మాట్లాడుతున్నాం. కానీ ఏదో ఒక సందర్భంలో ఎల్నీనో వెళ్ళిపోతుంది, లానీనా వస్తుంది. అప్పుడేం మాట్లాడతాము? నీళ్లు లేవు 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 అన్నవాళ్ళు ఎటు చూసినా నీరు, వరదలు, మీకు నదీ ప్రవాహం. అప్పుడేమంటాము? బాబాయ్ నీళ్ళని ఎలా కట్టడి చేయాలి, ఇంత నీళ్ళ ఏం చేసుకోవాలి? సో జీవితం ఎలా ఉంటుందంటే ప్రతిదాన్ని మనం చూస్తాం, కానీ ప్రతిదీ కూడా టెంపరరీ ఫెనోమెన్ అంతే. సో ఇప్పుడు మహానాయకులు ఈ విషయాన్ని అర్థం చేసుకోరు, ఎప్పుడూ అర్థం చేసుకోరు. కాబట్టే వీళ్ళు వరల్డ్ వార్ వన్ అంటారు, వరల్డ్ వార్ టూ అంటారు. ఇప్పుడు వరల్డ్ వార్ త్రీ కోసము వీళ్ళందరూ కూడా ప్లానింగ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాల్సిన ఒకే ఒక విషయం, ఎంత ఎండలు వచ్చినా, ఎంత తీవ్రత ఉన్నా మీ జీవితంలో ఎదుగుదల ఉందా లేదా, లేదా ఇంతంత పెద్ద వరదలు వచ్చాయి కాబట్టి నా జీవితము సర్వనాశనం అయిపోయిందని అనుకోవాలా? మీరు దీన్ని ఆలోచించారనుకోండి, ఒక్కసారి చూడండి. నిన్నటికి నిన్న ఇజ్రాయెల్ వాళ్ళ మోజాద్, మోజాద్ అంటే ఇవాళ ఇజ్రాయెల్ దేశం ఇలా ఉంది అంటే, అంటే ఇజ్రాయెల్ యొక్క శ్రీరామ రక్ష ఎవరు అంటే మోజాద్. మోజాద్ అంత పటిష్టంగా ఉండడం వల్లే ఇజ్రాయెల్ అనబడే దేశం ఇంత సేఫ్గా ఉంది. కానీ చరిత్రలో ఫర్ the first time నిన్న మోజాద్ హెడ్ క్వార్టర్స్ మీద చాలా పెద్ద లెవెల్లో దాడులు జరిగాయి. ఇప్పుడు చాలామంది అడుగుతారు, ఏమంటే అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు హమాస్ తీవ్రవాదులు ఇజ్రాయెల్ మీద దాడులు చేశారు కదా, ఇది మోజాద్ యొక్క ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరా అని అడిగితే, పాలిస్తీనియాలో ఒక చీమ కదలాలన్నా కూడా మోజాద్కి తెలియకుండా జరగదండి. సో వీళ్ళు డెలిబరేట్గా దీనిని అలో చేశారు. అంటే ఇజ్రాయెల్ యొక్క యుద్ధ నీతి, ఇవాళ ఏం మాట్లాడుతున్నాను, టెంపరరీ ఫెనోమెన్ అని అంటున్నాను. అంటే మీకు హమాస్ తీవ్రవాదులు రావడము, దాడులు చేయడము, ఇంతమంది మరణించడము, ఇంతమంది కిడ్నాప్ అవ్వడము, ఇదంతా కూడా ఇజ్రాయెల్కి తెలిసే వాళ్ళు చేశారు. మరి చేసినప్పుడు ఇంత పెద్ద యుద్ధము ఏమిటి అంటే, నిన్నటికి నిన్న ఈరాన్ వైపు నుంచి ఒక ప్రకటన. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే, మేము ఇజ్రాయెల్ మీద ప్రతీకార చర్యగా మేము మూడు వందల మిసైళ్లు వాడాం. ఎందుకు? మా ఎంబసీ, సిరియాలో ఉండే మా ఎంబసీ మీద ఇజ్రాయెల్ వాళ్ళు దాడులు చేశారు. సో ప్రతీకార చర్య. సో మేము దాడులు చేస్తున్నప్పుడు అమెరికా ఏం మాట్లాడింది? ఈరాన్కి ఇజ్రాయెల్కి మధ్య యుద్ధము వస్తే మేము కలగజేసుకోము అని చెప్పి చెప్పారు. కానీ మీరు ఏం చేశారు? మధ్యలో ఇంటర్సెప్టర్స్ పెట్టి, ఎవరు? యుఎస్, యూకే, ఫ్రాన్స్, మీరు మా మిసైళ్లను ఆపే ప్రయత్నాలు చేశారు. కానీ మేమేం చేశామండి? ఇరవై శాతము మాత్రమే మా శక్తి ఏమిటని చూపించాం.
ఇంకొక ఎనభై శాతము కూడా మేము ఆ పవర్ని వాడుంటే ఇవాళ అక్కడ ఇజ్రాయెల్ అనబడే దేశమే ఉండదు, టోటల్గా బూడిదైపోయి ఉంటుంది. ఏంటి, ఒక సిఎన్ఎన్ రిపోర్టర్ అతన్ని పిలిచి రా మా దేశంలోకి రా, వచ్చి చూసుకో మా దగ్గర ఎలాంటి ఆయుధాలు ఉన్నాయి, ఏ ఏ దేశానికి ఎలాంటి ఆయుధాలు వాడాలో మేము ఇక్కడ రెడీ చేసి పెట్టాం. మొన్న ఇజ్రాయెల్ మీద దాడులు చేశాం చూసావా, ఇదిగో ఈ రాకెట్లు ఈ మిజైళ్లే మేము వాడాము. ఆ సిఎన్ఎన్ రిపోర్టర్ లిటరల్గా చెప్పాలంటే సింహము యొక్క గుహలోకి వెళ్ళి సెల్ఫీ తీసుకున్నట్టండి. అంటే అంత ప్రమాదకరమైన ఈరాన్ యొక్క వెపన్ ఫ్యాక్టరీలోకి వెళ్ళి అతను కవరేజ్ చేసి స్వయంగా ఈరాన్ యొక్క మీకు అధికారులు వాళ్ళతో మాట్లాడి ఇవాళ వీడియోలను విడుదల చేస్తున్నాడు. అంటే ఈరాన్ యొక్క ధైర్యము చూడండి. సో ఇదంతా మీరు గమనించారనుకోండి, ఇజ్రాయెల్ యొక్క డౌన్ఫాల్ జరుగుతుందా, లేకపోతే ఏకంగా మోసాద్ హెడ్ క్వార్టర్స్ మీద ఒక చిన్నపాటి తీవ్రవాద సంస్థ, ఎవరు వీళ్ళు, బహ్రెయిన్ నుంచి కొత్త టెర్రర్ గ్రూప్ అండి, వీళ్ళు వీడియో తీసి, అంటే ఇజ్రాయెల్ వాళ్ళ ఆలోచన, మోసాద్ వాళ్ళు ఎక్కడ సర్వీలెన్స్ పెట్టారు, ఒకవైపు హమాస్ అన్నారు, ఇంకొక వైపు హూదీస్ అన్నారు, ఇంకొక వైపు హిజ్బుల్లా అన్నారు. సో ఇలాగ ఆలోచిస్తున్నప్పుడు ఎక్కడ నుంచో ఇస్లామిక్ రెసిస్టెన్స్ అని చెప్పి ఒక గ్రూపు వచ్చి వాళ్ళు మోసాద్ యొక్క హెడ్ క్వార్టర్స్ మీద ఈ లెవెల్లో దాడులు చేశారు. మరి ఇజ్రాయెల్ ఓడిపోతుందా అంటే ఇజ్రాయెల్ యొక్క యుద్ధ నీతిని మీరు గమనించాలండి. రష్యా యొక్క యుద్ధ నీతి ఎలా ఉందో ఇజ్రాయెల్ వాళ్ళు కూడా ఇవాళ అమెరికా వాడు మాతో ఉన్నా లేకపోయినా నో ప్రాబ్లం, వెస్టర్న్ కంట్రీస్ మాకు సపోర్ట్ చేసినా చెయ్యకపోయినా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మేము హమాస్లో ఒక తీవ్రవాది మిగిలినా కూడా విడిచిపెట్టమని బెంజమిన్ నెతన్యాహు పదే పదే మాట్లాడుతున్నాడు. మరి ఇది టెంపరరీ ఫెనోమెనా అంటే ఇజ్రాయెల్ని మీరు గమనించారనుకోండి, రోజు రోజుకి ఆ దేశము ఎదుగుతుంది. అదేంటి ప్రేమ్ గారు, ఇంత పెద్ద యుద్ధములో ఇంతలాగా వాళ్ళు నష్టపోతున్నారని చెప్పి వార్తలు, మీరేం చెప్తున్నారు, ఇజ్రాయెల్ ఎదుగుతుంది అని ఎలా చెప్తున్నారు అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇజ్రాయెల్ యొక్క మ్యాప్ చూడండి, ప్రస్తుతం ఇజ్రాయెల్ యొక్క టెరిటరీ ఎంత అని చూడండి, అప్పట్లో పాలస్తీనియా అనబడే ఈ ప్రాంతం ఎంత పెద్దది, ఇవాళ పాలస్తీనియా ఎలాగా ఇంత చిన్న ప్రాంతముగా మారింది. ఒక్కసారి మీరు గమనించారంటే బెంజమిన్ నెతన్యాహు తన యుద్ధ నీతిని ఎలా ఎగ్జిక్యూట్ చేస్తున్నాడు, నాకు తెలిసి ప్రపంచంలో ఏ ఒక యుద్ధ నిపుణుడు కూడా ఈ యాంగిల్లో ఆలోచించలేకపోతున్నారు. మీకు ఇజ్రాయెల్ వాళ్ళ వార్ గేమ్, వార్ స్ట్రాటజీ అంటే ఏమంటారు దీన్నే? మీకు ఆర్డర్ ఆఫ్ బ్యాటిల్. ఇందులో ఏమిటంటే హమాస్ వాళ్ళు మా మీద దాడులు చేశారండి. సో హమాస్ తీవ్రవాదము లేకుండా చేస్తాము, ఫస్ట్ విషయం. దీనికి ఏంటి, మేము గ్రౌండ్ ఇన్వేషన్ చెయ్యబోతున్నాము. ఏంటి, గాజాలోకి వెళ్ళబోతున్నాము. ఇది మీకు ఇజ్రాయెల్ వైపు నుంచి, అంటే ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ చేసిన ప్రకటన. వెళ్ళారు, హమాస్ వాళ్ళు వీళ్ళ మీద దాడులు చేస్తున్నారు. వీళ్ళు అక్కడ పిల్లలు ఉన్నారా, మహిళలు ఉన్నారా, నో ప్రాబ్లం, నో మెర్సీ. మేము గాజాని ఆక్యుపై చేసుకుంటాం. అలాగా మీకు కాలనీస్ కాలనీస్ అలా ఆక్యుపై చేసుకుంటూ ఇవాళ మొత్తము గాజా ఎవరి కంట్రోల్లో ఉందండి? ఇజ్రాయెల్ వాళ్ళ కంట్రోల్. అంటే యుద్ధము జరుగుతుంది, వాళ్ళు రాకెట్లు పేల్చారు, మేము మిజైళ్ళు పేల్చాము, ఇది కాదండి. ఇజ్రాయెల్ యొక్క ప్రగతి, వాళ్ళ అభివృద్ధి ఏంటి? గాజా ఇవాళ వాళ్ళ భూభాగం, అంటే ఇజ్రాయెల్ పెరిగింది. నెక్స్ట్ లెవెల్లో చూడండి, వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు హమాస్ వాళ్ళు, ఒకవేళ గాజా నుంచి మేము యుద్ధము చెయ్యలేకపోతే జోర్డాన్ వెళ్ళి అక్కడ నుంచి ఇజ్రాయెల్ మీద దాడులు చేస్తాము. అంటే ఏంటి, హమాస్ వాళ్ళు గాజాను విడిచిపెట్టి జోర్డాన్ అనబడే పొరుగు దేశానికి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడేం జరుగుతుంది, గాజా అయిపోయింది, హమాస్ తీవ్రవాదులు జోర్డాన్లో ఉన్నారు, మేము జోర్డాన్కి వెళతాము అని ఇజ్రాయెల్ వాళ్ళు అంటారు. అంటే ఇంకా కూడా కొద్దిగా పెరుగుతారు. ఇంకో యాంగిల్ చూడండి, లెబనాన్. లెబనాన్లో హిజ్బుల్లా తీవ్రవాదులు మా మీద రాకెట్లు పేల్చారు కాబట్టి వెస్ట్ బ్యాంక్ వెళతాము, అక్కడ నుంచి ఈ హిజ్బుల్లా తీవ్రవాదులను మేము విడిచిపెట్టాము, వాళ్ళ అంతు చూస్తాము, హిజ్బుల్లా నుంచి ఒక రాకెట్ కూడా ఇజ్రాయెల్లోకి రాకూడదు, అలాంటి ఒక ప్రయత్నాలు మేము చేస్తున్నామని చెప్పి ఇవాళ ఇజ్రాయెల్ సైనికులు ఎక్కడున్నారు, నేరుగా లెబనాన్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. అంటే నెక్స్ట్ ఏంటండి టార్గెట్, ఒకవైపు ఏమో జార్డాను, ఇంకొక వైపు ఏమో లెబనాన్. డైరెక్ట్గా దేశాల్లోకి వెళతారా? వెళ్ళరండి. ఇవాళ వెస్ట్ బ్యాంక్ అని చెప్పి ఒక చిన్న ప్రాంతము, అక్కడ ఇవాళ ఇజ్రాయెల్ సెటిలర్స్ ఉన్నారు. అంటే ఆ ప్రాంతం అంతా కూడా ఇజ్రాయెల్ ఆక్యుపై చేసుకుంది. నెక్స్ట్ టార్గెట్ జార్డాన్ వద్ద ఒక చిన్నపాటి ప్రాంతము. చూసారంటే ఇజ్రాయెల్ మ్యాప్ మారిపోతూ ఉంటుంది. రష్యా వాళ్ళు యుక్రెయిన్ మీద యుద్ధము చేస్తున్నారని అందరూ అనుకున్నారు. జరిగే విషయాన్ని మీరు గమనించారనుకోండి, మెల్లమెల్లగా రష్యా యుక్రెయిన్లో ఉండే గ్రామాలనంతా కూడా ఆక్యుపై చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో యుద్ధాన్నే మనం చూస్తాము. ఇక్కడ గ్రౌండ్ రియాలిటీ ఏమిటంటే ప్రతి ఒక్క దేశము తన భూభాగాన్ని పోగొట్టుకుంటుంది. రష్యా వాళ్ళు వాళ్ళ టెరిటరీని ఎక్స్పాండ్ చేస్తున్నారు, ఇజ్రాయెల్ వాళ్ళు వీళ్ళ దేశాన్నే ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఆధారాలు అంటారా, నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఇజ్రాయెల్ మ్యాప్ను చూడండి. సో ఇదేనండి స్ట్రాటజీ. అంటే ఏంటి, ఇజ్రాయెల్ యుద్ధము చేస్తుంది, నష్టపోతున్నారు, చాలా పెద్ద లెవెల్లో వీళ్ళు బడ్జెట్ ప్రాబ్లమ్స్లో ఉన్నారు, అందరూ మాట్లాడుతున్నారు. అలా కాదండి, ఇజ్రాయెల్ టార్గెట్ ఏమిటి, గాజా.
గాజా స్ట్రిప్, పక్కన ఉండే జార్డాన్, పక్కన ఉండే లెబనాన్, టోటల్ పాలస్తీనియా. అందుకే మోసాద్ పని కట్టుకొని ఆలోచిస్తున్నారు, వస్తున్నారా మా మీద దాడులు చేస్తున్నారా, చెయ్యండి, కానీ మా ప్రతీకారం మాత్రము మీ భూములే అని చెప్పి చెప్తున్నారంటే ఏ లెవెల్లో ఈ ప్లానింగ్ ఉండాలో ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.